తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలైనా ఎందుకు రుణమాఫీ అమలు చేయలేదని ప్రశ్నించారు మాజీ మంత్రి harish rao. బీఆర్ఎస్ వీధి పోరాటాలకు దిగడంతోనే రైతులకు నీళ్లు విడుదల చేస్తున్నారని ఆయన అన్నారు. బీఆర్ఎస్ కు కొత్త నిర్వచనం చెప్పారు harish rao. బీఆర్ఎస్ ను భారత రైతుల సమితిగా పేర్కొన్నారు. కాంగ్రెస్ పవర్లోకి రాగానే తెలంగాణలో పంటలు ఎండిపోతున్నాయని, రైతులకు ఇచ్చిన ఏ హామీని నిలబెట్టుకోలేదని విమర్శించారాయన. రైతులకు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలన్నారు. బీఆర్ఎస్ ఎప్పుడూ రైతుల పక్షమేనని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు చెప్పుకొచ్చారు harish rao.
ఆ రోజు ఏం చెప్పినారు? డిసెంబర్ తొమ్మిదో తేదీ నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రైతులకు మాట ఇచ్చి ఇవాళ నాలుగు నెలలైనా రుణమాఫీ చేయలేదు. మాది అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ది ఎప్పుడు రైతుల పక్షమే. ఆ రోజు మేము అధికారంలో ఉంటే దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బంధు తెచ్చింది మేమే, రైతు బీమా ఇచ్చింది మేమే. ఆ పథకాలను ఒకటిగా కోతలు పెడుతూ పార్టీ అంటేనే భారత రైతుల సమితిగా, అంటే బీఆర్ఎస్ అనేది ఎప్పుడు రైతుల పక్షపాతిగా పనిచేసినటువంటి పార్టీ. ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా తక్షణమే ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని చెప్పారు. కానీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలుపుకోలేకపోయింది. మీరు ఆ రోజు ఏం చెప్పినారు? డిసెంబర్ తొమ్మిదో తేదీ నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని రైతులకు మాట ఇచ్చి ఇవాళ నాలుగు నెలలైనా రుణమాఫీ చేయలేదు. మాది అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ది ఎప్పుడు రైతుల పక్షమే. ఆ రోజు మేము అధికారంలో ఉంటే దేశంలో ఎక్కడ లేని విధంగా రైతు బంధు తెచ్చింది మేమే, రైతు బీమా ఇచ్చింది మేమే. ఆ పథకాలను ఒకటిగా కోతలు పెడుతూ పార్టీ అంటేనే భారత రైతుల సమితిగా, అంటే బీఆర్ఎస్ అనేది ఎప్పుడు రైతుల పక్షపాతిగా పనిచేసినటువంటి పార్టీ. ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా తక్షణమే ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధు విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతాంగానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని చెప్పారు. కానీ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ